హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ రూపాని. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఎవరైతే ఇంట్లోనే ఉండి కొంచెం పెట్టుబడితో ఎంతో కొంత ఇంటికి సహాయంగా సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. స్పెషల్లీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నాకు తెలిసినంతా కూడా డీటెయిల్గా చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానని. వాటి యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో పిన్ చేస్తాను. జాయిన్ అయిపోండి, శారీస్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్లో నేను ఈ కామర్స్ ప్లాట్ఫామ్ని టచ్ చేయాలి, నా ప్రోడక్ట్ని ఈ కామర్స్లో సేల్ చేయాలి అనుకుంటే నేను అంత డీటెయిల్గా తెలుసుకోలేదు. సో కాబట్టి GST అవసరమేమో కాబట్టి కొన్ని రోజులు వాటి జోలికి వెళ్ళలేదు. ఎప్పుడైతే నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా శారీ బిజినెస్ చేద్దాము అనుకున్నానో, ఏ ప్రోడక్ట్ గురించి అయినండి, ఒట్టి శారీ అనే కాదు, నేను శారీస్ అమ్ముతున్నాను కాబట్టి డీటెయిల్గా శారీ గురించి చెప్తాను. సో మనం అమ్మాలి, ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో అమ్మాలి అని అంటే, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అంటే యాప్స్ నుంచి మనం ప్రొడక్ట్ కొనుక్కునేది, లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, షాప్సీ, మీషో, ఇవన్నీ కూడా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అంటారు. సో వాటిలో మనం ప్రోడక్ట్ సేల్ చేయాలంటే GST ఉండాలేమోనని కొన్ని రోజులు దాని జోలి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం చేద్దాము అనుకున్నప్పుడు, సో అన్ఫార్చునేట్లీ నేను ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకోవటం నా బిజినెస్కి జరిగింది. సో దానికోసమని GST తీసుకున్నాను. సో ఆ GST అనేది నాకు యూజ్ అయింది కాబట్టి దాని గురించి పెద్ద నేను ఏం సఫర్ కాలేదు. బట్ ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాగే మనకి వేరే వెబ్సైట్స్లో కంపల్సరీగా మన ప్రోడక్ట్ని సేల్ చేయాలి అని అంటే మనకి GST ఉండాలి. కానీ మంచి గిఫ్ట్ ఏంటంటే బేసిక్ స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఎక్స్పీరియన్స్ ఎలా చేయాలి ఏంటి అని నేర్చుకోవడానికి మీషో అనేది మంచి ఆపర్చునిటీ అనేది మనకి ఇచ్చింది అనమాట. మన ప్రొడక్ట్స్ని మనం GST లేకుండా అమ్ముకోవచ్చు. ఎలా అంటే దాంట్లో మనం ఎన్రోల్మెంట్ ఐడితో మనం జాయిన్ అయిపోవచ్చు. అది ఒక 10 minutes process అండి, మీషోలోనే ఉంటుంది అది. మనం అప్లై చేసుకుంటే ఒక 10 minutesలోనే మనకి జనరేట్ అయిపోతుంది. దాన్ని మనం అప్లోడ్ చేసేసి మన ప్రోడక్ట్స్ అనేది సేల్ చేసుకోవచ్చు. అంటే విత్ ఇన్ 10 to 15 minutesలో మన ప్రోడక్ట్స్ని అప్లోడ్ చేసుకోవటానికి ఉంటుందన్నమాట. సో మీషోలో మంచి ఆపర్చునిటీ. క్యాట్లాగ్ ఎలా అప్లోడ్ చేయాలి, లిస్టింగ్ ఎలా చేయాలి, ఆర్డర్స్ వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలి, ప్యాకింగ్ ఎలా చేయాలి, ప్యాకింగ్ మెటీరియల్ ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకున్నాక GSTకి వెళ్తే మంచిది. అంటే వీటిలో మనం నేర్చుకొని నెక్స్ట్ వేరే ప్లాట్ఫామ్స్లో మన బిజినెస్ చేస్తే ఏంటంటే మనకు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఏంటంటే మనకు కొంచెం లెంత్ ప్రాసెస్ ఉంటుంది. శారీ యొక్క డైమెన్షన్స్ కూడా మనం అక్కడ వాటి వెయిట్, డైమెన్షన్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. సో మీషో అనేది మన బేసిక్ నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అనమాట. సో అయితే అక్క GST గురించి కూడా ఒకసారి చెప్పండి అని అన్నారు. సో GST గురించి చాలా క్లుప్తంగా చెప్తాను, అంటే కొంచెం షార్ట్లో చెప్తాను. ఏంటంటే GST అంటే గూడ్స్ ట్యాక్స్ సర్వీస్. సో దీన్ని తీసుకోవటం వల్ల మనం ఏంటంటే ఒక రిజిస్టర్డ్ బిజినెస్ హోల్డర్స్ అవుతాం అనమాట. మనకి ఎప్పుడైనా మన హోల్సేల్ వాళ్ళతో మనం ఏదన్నా డిస్కస్ చేసేటప్పుడు వాళ్ళు వెంటనే GST ఉందా మీకు అని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకు మనకు ట్రస్టెడ్ బిజినెస్ మనది అని వాళ్ళు నమ్ముతారనమాట. ఇలాంటప్పుడు ఎప్పుడన్నా మనకు అరువు కావాలన్నా ఇస్తారు. మాకు క్రెడిట్ కావాలి అని అంటే మనకు రొటేషన్స్ అయితే అవుతుంటాయి వాళ్ళతో. బిజినెస్ అనేది ట్రస్టెడ్ బిజినెస్ కాబట్టి వాళ్ళు అంటే we are registered under the government మన బిజినెస్ కాబట్టి వాళ్ళు నమ్ముతారనమాట, ఎక్కడికి వెళ్ళిపోమన్న ఉద్దేశం అనమాట. సో ప్రతిదీ కూడా మనకి ఇలాంటి కొన్ని యూజెస్ అయితే ఉంటాయి మనం GST వల్ల. సో GST మనం ఎలా అప్లై చేసుకోవాలని కూడా అడిగారు. సో ఎలా అప్లై చేసుకోవాలంటే నేను ఎలా అప్లై చేసుకున్నాను అంటే మాకు ఆల్రెడీ మా బిజినెస్ ఉంది. సో మా బిజినెస్కి అకౌంటెంట్ అయితే ఉన్నారు. తనకి నేను డీటెయిల్స్ ఇచ్చాను, తనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చాను. తను ప్రాసెస్ చేసి అరౌండ్ 3,000 to 3,000 above 4,000-5,000 ఏమో తీసుకున్నారు. సో ఇలా అయితే ఉంటుంది. మీరు కూడా మీరు GST apply చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చార్టర్డ్ అకౌంట్ని కలవండి. కలిసిన తర్వాత ఎంత ఛార్జ్ చేస్తారు అని అడగకండి. ఎందుకంటే ఒక లాయర్, చిన్న లాయర్ ఎంత ఒకటి ఛార్జ్ చేస్తాడు, పెద్ద ఫేమస్ లాయర్స్ ఇంకొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారు లక్షల్లో. సో కాబట్టి ఈ చార్టెడ్ అకౌంట్ కూడా అలాగే ఉంటుందండి. మామూలు తక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే around 2,000 to 2,000 above charge చేస్తారు, అంతకన్నా తక్కువ ఏం ఛార్జ్ చేయరు. వాళ్ళ ఏరియాని బట్టి, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ని బట్టి, వాళ్ళకున్న ఫేమస్ అవుతారు కదా కొంతమంది, దాన్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో ఒక చార్టెడ్ అకౌంట్ని పట్టుకొని మనకు వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ని మనం సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళ ప్రాసెస్ అనేది చూసుకుంటారు. చూసుకొని మనకి ఒక 2 to 3 days అయితే నాకు పట్టిందండి. మీకు ఒక 4-5 డేస్ పట్టినా పట్టచ్చు, అంతకన్నా ఎక్కువ ఏం పట్టదు, మనకు వెంటనే వస్తుంది GST అనేది. బట్ GSTతో ఇప్పుడు అవసరమా స్టార్టింగ్ అప్పుడు అని అంటే, నేను అదే చెప్పాను కదండి, అవసరం లేదు. ఫస్ట్ మీషోలో నేర్చుకోండి, నేర్చుకున్నాక నెక్స్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు వచ్చేస్తుంది మొత్తం డీటెయిల్గా, వాటిని ఎలా అప్లోడ్ చేయాలి, బిజినెస్ ఎలా వస్తుంది, ఎలా ప్రాసెసింగ్ అవుతుంది, వాటిలో ఉన్న లాభాలు ఏంటి, మనకు వచ్చే నష్టాలు ఏంటి, ఇవి నేర్చుకుంటారు. కాబట్టి తర్వాత కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా GST number అనేది తీసుకొని మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో కూడా మీ ప్రొడక్ట్స్ని సేల్ చేసుకోండి. సో మీషోలో ఫస్ట్ సెల్లర్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి అని అడిగారు. సెల్లర్ అకౌంట్ అంటే మనం మన ఒకసారి మీషోలో లాగిన్ అవ్వగానే మన ప్రొఫైల్ అయితే క్రియేట్ అవుతుంది. ఏంటి అక్కడ ఏం చేస్తాము, మన ప్రొడక్ట్స్ని కొంటుంటాము. ఆ కొంటున్న అక్కడే ఉంటుందండి. అక్కడే పైన మన అకౌంట్ క్రియేట్ అయ్యి మన ఒక పిక్చర్ అనేది రౌండ్ సర్కిల్లో ఉంటుంది పైన చూసినట్టయితే, మొబైల్లో చెప్తున్నాను. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి అక్కడ కింద స్క్రోల్ చేసినట్టయితే సెల్లర్ అకౌంట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి మన సెల్లర్ అకౌంట్లో అక్కడికి వెళ్ళిపోగానే వాళ్ళు ఏమడుగుతారంటే హ్యావింగ్ GST ఎస్సా నో అని రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి. దాంట్లో మీరు నేను GST లేకుండా చెప్తున్నాను కాబట్టి మీరు నో అని నొక్కండి. నో అని నొక్కగానే మనకు ఒక ఫామ్ అనేది వస్తుంది. ఆ ఫామ్లో మనకి పాన్ కార్డ్ డీటెయిల్స్ ప్లస్ మన బ్యాంక్ డీటెయిల్స్, మన నేమ్, ఇవన్నీ కూడా వరుసగా మీరు అక్కడ చదువుకోండి, చాలా నీట్గా ఉంటుంది. పేరు ఉంటుంది, ఈమెయిల్ ఐడి ఉంటుంది, పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాలి, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాలి. అన్నీ ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయాలి. మనకి అది ఎన్రోల్మెంట్ ఐడి అన్నమాట. అది ఒక మనకి ఐడి ఒకటి క్రియేట్ చేసి మనకి ఫామ్ అనేది వస్తుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన అకౌంట్ని యాక్టివేట్ చేసేసి ఈ ఫామ్ని అప్లై చేసి మన bank details, mail ID, PAN card details అన్నీ కూడా ఇచ్చేసేసి మనం వన్స్ లాగిన్ అయిపోవాలి. చాలా చిన్న ప్రాసెస్ అండి. ఎన్రోల్మెంట్ ఐడి అనేది చాలా చిన్న ప్రాసెస్. అయితే మీరు మీషోలో సేల్ చేయాలి అని అంటే కొద్దో గొప్ప చదువు వచ్చి ఉండాలి. ఉత్తినే చదువు రాదు కానీ మేము చేస్తామంటే కాదండి, కొంచెం చదువు వచ్చి ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే మనకి మీషో నుంచి కూడా ఎప్పుడైతే లాగిన్ అవుతామో మనకి అవతల సైడ్ మన కస్టమర్ కేర్ నుంచి కూడా కాల్స్ వస్తాయి. వాళ్ళు హిందీ లేదా ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను చాలాసార్లు. సో వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా మనం ఆన్సర్ చేయగలిగి ఉండాలి కాబట్టి హిందీ లేదా ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, లేదా చదువు వచ్చి ఉండాలి కంపల్సరీగా. వచ్చి ఉంటేనే మనం ఈ బిజినెస్ అనేది చేయగలుగుతాము. చదువు రాకుండా అసలు ఈ మీషో జోలికే రాకండి. సో అలా మనం ఒక 10 minutes, 10 to 15 minutes hardly అండి, 15 మినిట్స్ ప్రాసెస్లో మనకి అది 10 మినిట్స్లో వచ్చేస్తుంది ఎన్రోల్మెంట్ ఐడి. దాన్ని మనం అప్లోడ్ చేసి మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. బ్యాంక్ డీటెయిల్స్ కంపల్సరీగా మనకి ఫోన్ నెంబర్ ఏదైతే లాగిన్ అయ్యి ఉంటామో ఆ ఫోన్ నెంబర్తోనే ఇవ్వాలి. ఆధార్ కార్డు ఏదైతే లింక్ అయ్యి ఉంటుందో ఫోన్ నెంబరు అదే ఇవ్వటం వల్ల ఏంటంటే కొన్ని మనకి ఈ ప్రాసెస్లో వెరిఫికేషన్ అయితే అవుతుంది. మన ఫోన్ నెంబర్, మన బ్యాంక్ డీటెయిల్స్, మన నేమ్, మన అడ్రస్ ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫికేషన్ అయితే అవుతుంది. వెరిఫికేషన్ అప్పుడు మనకి ఓటీపీస్ లాంటివి ఏమన్నా వస్తూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా యాక్టివేట్లో ఉన్న ఫోన్ నెంబర్, యాక్టివేట్లో ఉన్న బ్యాంక్ డీటెయిల్స్, ఆధార్ కార్డ్తో లింక్ ఉన్న ఫోన్ నెంబర్ యాక్టివేట్ అయ్యి ఉండాలి. మనకి ఎస్ఎంఎస్ లాంటివి ఏదైనా ఓటీపీ లాంటివి వచ్చినా కానీ మనకి అవి యాక్టివేట్లో ఉంటే ఏంటంటే ఇమ్మీడియట్గా మన అకౌంట్ అనేది పాస్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఇలా మీషోలో అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే పిక్స్ తీయటం చాలా ఇంపార్టెంట్. పిక్స్ క్లియర్ రెజల్యూషన్తో, మంచి రెజల్యూషన్తో, అంటే మరి మీషో కాబట్టి పెద్ద హై రెజల్యూషన్ కూడా అవసరం లేదు, మంచి వెలుతురు అయితే ఉండాలి. మంచి వెలుతురులో చుట్టుపక్కల ఏమీ లేకుండా ప్రొడక్ట్స్ అనేవి చెట్లు పుట్టలు ఏం పెట్టకండి, ఏదైనా ఏ ప్రాప్స్ పెట్టకండి. ఏ ప్రాప్స్ పెట్టకుండా అక్కడ ఓన్లీ ప్లెయిన్ శారీస్ గురించే చెప్తాను. ప్లెయిన్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న దాని మీద మన ప్రోడక్ట్ పెట్టి మనం ఫోటో తీయాలి. మీషో కాబట్టి కంపల్సరీ మీషోలో మనకి పెద్ద హై రెజల్యూషన్ క్వాలిటీ అంత కెమెరాస్ అవసరం లేదండి. మన దగ్గర ఉన్న ఫోన్ అయితే సరిపోతుంది. ఫొటోస్ తీసిన తర్వాత ఒక క్యాటలాగ్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంది. మనం క్యాటలాగ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఫొటోస్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత దాంట్లో మనం కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వాలి. శారీ డీటెయిల్స్, లెంత్, బ్లౌజ్ ఏంటి, మళ్ళీ అవన్నీ కూడా డీటెయిల్గా వస్తుంది. చిన్న ప్రాసెస్ ఏనండి. అన్నీ ఒకసారి చూసుకుంటే మనకు అంతా అర్థమైపోతుంది. ఒకవేళ మీకు గనక ఆ క్యాటలాగ్ అప్లోడ్ చేయటం రాకపోతే మీరు ఎక్కడైతే మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేస్తున్నారో పైన చూసినట్లయితే, మీరు మొబైల్లో చెప్తున్నాను, పైన చూసినట్లయితే అక్కడ మనకి యూట్యూబ్ ఐకాన్ ఒకటి కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే అక్కడ వీడియో అనేది మనకి కనిపిస్తుంది. వీడియోలో అన్ని చూసుకోవచ్చు. వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎలాగా క్యాటలాగ్ ప్రైసింగ్ ఇవ్వాలి, ఎలాగా మనకి క్యాటలాగ్ డీటెయిల్స్ ఇవ్వాలి, వాటిని కూడా ఆ వీడియోలో చూసుకొని మెల్లిగా అప్లోడ్ చేయండి. ఓన్లీ ఒక అప్లోడ్ చేసే వీడియోనే కాదండి, ప్రైసింగ్ ఎలా ఇవ్వాలి అన్నది వీడియో ఉంటుంది. ఆ స్క్రీన్ మీద ప్రైసింగ్ నొక్కగానే పైన మనకి యూట్యూబ్ లింక్ చిన్న ఐకాన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ప్రైసింగ్ ఎలా ఇస్తారు, దాని రిటర్న్, దాని యొక్క డీటెయిల్స్ ఇస్తారు. రిటర్న్ పాలసీస్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది కూడా ఒక వీడియో ఉంటుంది. ఏ స్క్రీన్ మీద మీరైతే మీరు ఉంటారో ఆ స్క్రీన్ మీద పర్టికులర్ యూట్యూబ్ ఐకాన్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే దాని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. అండ్ ఇంకోటండి, మనకి వన్స్ మనం క్యాటలాగ్ అప్లోడ్ చేసిన తర్వాత ఆర్డర్స్ నోటిఫికేషన్ అనేది మనకి ఎటువంటిది రాదు. మనకి ఎస్ఎంఎస్ లాంటివి పికప్పింగ్, డ్రాపింగ్ వస్తాయి కానీ మనకి ఆర్డర్ వచ్చినట్టు తెలియదు. కంపల్సరీగా ప్రతి 2-3 అవర్స్కి ఒకసారి ఆర్డర్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండాలి. నోటిఫికేషన్స్ అనేవి రావు కాబట్టి మీషో యాప్లోకి వెళ్ళి ఆర్డర్లు నొక్కితే ఆర్డర్లో మనకి ఆర్డర్స్ వచ్చినాయా లేవా అనేది మనకు చూపిస్తూ ఉంటుంది. పెండింగ్లోకి వెళ్తే పెండింగ్లో మనకి ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయి అన్నది తెలుస్తుంది. పెండింగ్లో ఉన్న ఆర్డర్స్ మనకి రైట్ సైడ్లో ఏంటంటే యాక్సెప్ట్ అని ఉంటుంది. దాన్ని యాక్సెప్ట్ చేసినట్లయితే ఇక్కడ దీంట్లో ఒకవేళ మనకి 2 ప్రోడక్ట్స్ వచ్చినాయి ఎందుకంటే ఆ 2 ప్రోడక్ట్స్ని మనం యాక్సెప్ట్ చేసినట్లయితే అది రెడీ టు షిప్లోకి వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ కాదు ఇక ఇమేజ్. నెక్స్ట్ రెడీ టు షిప్లోకి వెళ్ళిపోతుంది. రెడీ టు షిప్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం లేబుల్ అనేది వస్తుంది. అక్కడ లేబుల్ కనుక మనం రెండు గురించి చెప్తున్నాం కాబట్టి 2 శారీస్ వచ్చినాయి అనుకోండి, వాటిని లేబుల్ దగ్గర క్లిక్ చేయగానే లేబుల్ రెండు కూడా జనరేట్ అవుతాయి. ఆ జనరేట్ అయిన లేబుల్స్ మనం డౌన్లోడ్స్కి వెళ్తుంది. అక్కడి నుంచి మనం పిక్ చేసుకొని వాటిని ఇంట్లో ప్రింటర్ ఉంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదా మన స్టేషనరీ షాప్కి వెళ్ళిపోయి ఎక్కడైతే జిరాక్స్ షాప్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి ఆ లేబుల్ తెచ్చుకొని మనం ప్యాకింగ్ అనేది చేయాలి. అండ్ ప్యాకింగ్ మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్యాకింగ్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందంటే మీషోలోనే మనకి ప్యాకింగ్ దగ్గరికి వెళ్తే అక్కడ ట్రస్టెడ్ వాళ్ళని సజెస్ట్ చేస్తారు, పలానా పలానా వాళ్ళు మనకి ప్యాకింగ్ మెటీరియల్ పంపిస్తారు అనేసి. అక్కడ 4-5 మెంబర్స్ వరకు ఉంటారు. అక్కడ మనకి శారీ యొక్క డైమెన్షన్స్ వాళ్ళు కూడా వాళ్ళ సైట్లోకి వెళ్ళిపోతాం. అది క్లిక్ చేయగానే అక్కడ మనము మనకు శారీ మన అమ్మే ప్రోడక్ట్స్ సైజుని బట్టి మన ప్యాకింగ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే ఈ ప్యాకింగ్ అనేది ఎందుకు అవసరము అని అంటే దాని మీద బార్కోడ్ అనేది ఉంటుందన్నమాట. ఎట్లయితే మన లేబుల్ మీద ఒక బార్కోడ్ అయితే ఉంటుందో అలాగే ప్యాకింగ్ మీద కూడా ఒక బార్కోడ్ అనేది ఉంటుంది. దీ రెండింటిని స్కాన్ చేసి మనం పెట్టుకోవటం వల్ల ఎప్పుడన్నా మన ప్రోడక్ట్ మిస్ అయినా కానీ మనం వాటిని మనం టికెట్ రైజ్ చేసి మనం ఆ ప్రోడక్ట్ యొక్క ప్రోడక్ట్ని తెప్పించుకోవచ్చు. ఎక్కువ లాజిస్టిక్ దగ్గరే మన ప్రోడక్ట్ అనేది మిస్ అవుతుంది. వాళ్ళు చాలా కుప్పలు కుప్పలుగా ఉన్నప్పుడు మనకి ఒక్కోసారి మిస్ అవుతుంటాయి. వాళ్ళు తెప్పించటము లేదా ఆ ప్రోడక్ట్ యొక్క అమౌంట్ మనకు మీషో వాళ్ళు కట్టడం లాంటివి జరుగుతాయి అన్నమాట. సో సేఫ్ మోడ్లో ఉంటాము ప్యాకింగ్ కవర్స్ వాడటం వల్ల.
వన్స్ మన ప్రోడక్ట్ అనేది ప్యాకింగ్ అయిన తర్వాత వాళ్ళు మీషో వాళ్ళు లాజిస్టిక్ పార్ట్నర్స్ అంటే కొరియర్ వాళ్ళతో ఎవరైతే ఉంటారో మనకి పికప్ కోసం వచ్చే వాళ్ళు, వాళ్ళతో ఒక 4 to 5 members tie up అయి ఉంటారనమాట. షోడెక్స్ ఉంటారు, డెలివరీ ఉంటారు, ఇంకా ఎక్స్ప్రెస్ బి ఉంటారు. ఇట్లా ఒక నలుగురు ఐదుగురితో అయితే టైఅప్ అయి ఉంటారు. నాకైతే ఎక్స్ప్రెస్ బి అను డెలివరీ వాళ్ళు ఇద్దరు వస్తారనమాట. సో ఏరియాని బట్టి మేబీ ఉంటుంది అనుకుంటా. నాకైతే ఈ డెలివరీ అను ఎక్స్ప్రెస్ బి వాళ్ళు అయితే నా ప్రోడక్ట్ పికప్ కోసం అయితే వస్తారు. వాళ్ళు మన ప్యాకింగ్ అంతా ప్యాక్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. వాళ్ళే వచ్చి మన బార్కోడ్ని, కస్టమర్ యొక్క లేబుల్ని బార్కోడ్ చేస్తారు. మన ప్యాకెట్ వెనుక ఉన్న బార్కోడ్ కూడా స్కాన్ చేసి రెండింటిని మనం కూడా వాటిని స్కాన్ చేసి పెట్టుకోవాలి. వాళ్ళకి ఇచ్చే ముందు మనకు మీషోలోనే ఉంటుంది స్కాన్ now అని, అక్కడ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేస్తే అది గ్రీన్ కలర్లో వస్తుందండి. ప్యాకెట్ని అలాగే కస్టమర్ లేబుల్ని రెండు కూడా మనం స్కాన్ చేసుకున్న తర్వాత లాజిస్టిక్ పార్ట్నర్స్కి ఇవ్వాలి. వాళ్ళకి డెలివరీ వాళ్ళకి ఇచ్చేసేస్తే వాళ్ళు తీసుకెళ్ళి, మనం ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పికప్కి వాళ్ళే వస్తారు, ప్రోడక్ట్ ఒకవేళ రిటర్న్ అయినా వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. మనం ఏంటంటే చెక్ చేసుకోవాలి మన ప్రోడక్ట్స్ ఏం వెళ్ళాయి, మళ్ళీ ఏ వేటికి అమౌంట్, ప్రతిదీ కూడా మీషోలో అక్కడే ఉంటుందండి స్క్రీన్ మీద. మన ప్రోడక్ట్స్ ఏవి డెలివరీ అయ్యాయి, ఏవి ఆర్టీఓ అయ్యాయి, ఏవి కస్టమర్ రిటర్న్ అయ్యేవి అన్నవి కూడా ప్రతిదీ కూడా మనకి మీషోలో కనిపిస్తూ ఉంటుంది. వ్యూ డీటెయిల్స్ అని చూస్తే దాంట్లో అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఏ ప్రోడక్ట్ ఆర్టీఓ అయింది, ఏ ప్రోడక్ట్ కస్టమర్ రిటర్న్ అయింది, ఇవన్నీ కూడా మనకు అక్కడే కనిపిస్తాయి అన్నమాట. అయితే పేమెంట్స్ ఎలా ఉంటాయి అని అడిగారు. పేమెంట్స్ వన్స్ మనకి కస్టమర్ దగ్గరకు రీచ్ అయిన తర్వాత ప్రోడక్ట్ 1 వీక్లో మనకి అమౌంట్లో మన అకౌంట్లో అనేది పడుతుంది. మనకి అకౌంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. కస్టమర్కి రిసీవ్ అయ్యి వాళ్ళ పేమెంట్ అయినా కానీ మనకి వెంటనే రిఫ్లెక్ట్ అయితే అవుతుంది. ఆ రిఫ్లెక్ట్ అయింది మనం చూసుకోవచ్చు. మన అమౌంట్, మన ప్రోడక్ట్ ఎంతకెళ్ళింది, అండ్ మన డీటెయిల్స్ ఎక్కడ ఎంతవరకు ఉన్నాయి, మన అమౌంట్ ఎంత జనరేట్ అయ్యి ఉంది, మన అకౌంట్లో ఎప్పుడు పడుతుంది అన్న డేట్ కూడా అక్కడే ఉంటుంది అనమాట. If in case మనకి గనక రాంగ్ ప్రోడక్ట్ గనక అంటే ఒకసారి కస్టమర్ ఏం చేస్తారంటే చాలా తెలివిగా ఉంటారు. మన ప్రోడక్ట్ తీసుకొని వాళ్ళ ప్రోడక్ట్ మన దాంట్లో పెట్టేసి పంపిస్తారు. మనకి డెలివరీ బాయ్స్ అయ్యేం పట్టించుకోరండి, పెట్టేసేస్తే తీసుకొని వచ్చేసేసి మనకి ఇచ్చేసేసి వెళ్ళిపోతారు. సో ఇలా జరిగినప్పుడు ఏంటంటే ఇలాంటి టైంలో కూడా మనకి బార్ కోడింగ్ ప్యాకింగ్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే మనకు ఆర్డర్ వచ్చింది ఒకటి, మన ఆర్డర్ వస్తే మనం అదే ప్రోడక్ట్ మనం పంపిస్తాం, కానీ కస్టమర్ వేరేది పంపిస్తారు, అది తీసుకొని వేరేది పంపిస్తారు. ఇలాగ మనం అప్పుడు ఏం చేయాలంటే 360 డిగ్రీస్లో ఉన్న వీడియోని మనం ఒకసారి మనం గనక మీషో వాళ్ళకి అప్లోడ్ చేసి చూపించినట్లయితే వాళ్ళు చెక్ చేసుకుంటారు మనం ఏం ప్రోడక్ట్ పంపించాము. ఎందుకంటే మనకు ప్రోడక్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. తర్వాత లాజిస్టిక్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో మన దగ్గర పికప్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర పిక్ ఉంటుంది. మనం ఏ ప్రోడక్ట్ పంపించినప్పుడు స్కాన్ చేస్తారు మన ప్రోడక్ట్ని, అది పిక్ ఉంటుంది. సో ఇవన్నీ వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి. సో మనకు వేరే ప్రోడక్ట్ మన దగ్గరకు వచ్చింది కాబట్టి దాన్ని 360 డిగ్రీస్ అంటే టైర్ చేయకుండా మనం మొత్తం కూడా 360 డిగ్రీస్లో మనం కవర్ ఓపెన్ చేసేసి మనం ఆ వీడియోను అప్లోడ్ చేసినట్లయితే దాని యొక్క ప్రైస్ అనేది మనకి మీషో వాళ్ళు పే చేస్తారు. సో ఈ విధంగా మనకు ప్యాకింగ్ కవర్స్ వల్ల చాలా యూజ్ అవుతుంది. ఎవరైతే కొంచెం ఇన్వెస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది వాళ్ళు కంపల్సరీగా ప్యాకింగ్ కవర్స్ మీద, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే పర్వాలేదు, ఒక 4 to 5 orders వరకు అయితే పర్వాలేదు. ఈ లోపు మనం ప్యాకింగ్ కవర్స్ తెప్పించుకొని మనం ప్రోడక్ట్ని మనం వాటిలో పెట్టి పంపించడం వల్ల చాలా సేఫ్ ఇదిలో ఉంటాం, మన డబ్బులు ఎక్కడికి పోకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం మీషోలో ప్రోడక్ట్ని అమ్ముతూ GSTని తీసుకొని మనం నెక్స్ట్ ఫర్దర్గా అంటే వీటిలో నేర్చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో మనం సేల్ చేసుకోవటానికి, సేల్ చేసేటప్పుడు ఆ ప్రోడక్ట్ మనం అప్లోడ్ చేయటానికి ఏమి ఇబ్బంది లేకుండా ఈజీగా మనం ప్రోడక్ట్ని సేల్ చేసుకోవచ్చు. సో ఇలా డీటెయిల్గా మనము మీషోలో నేర్చుకోవటానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. ఫస్ట్ మీషోలో నేర్చుకోండి, తర్వాత అమెజాన్, ఫ్లిప్కార్ట్లోకి అయితే వెళ్ళండి. సో అదండి ఈరోజు వీడియో అయితే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.